ఆ సాక్రిఫైస్ లేకపోతే ఈరోజు మన భార్యల మీద అంత అద్భుతమైన బట్టలు లేవు, మన పిల్లలకు కాన్వెంట్ స్కూల్ లేవు, మనకు మంచి జీవితం లేదు. ఆమె ఒక్క త్యాగం మాత్రమే. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక సందర్భంలో చెప్తారు, నా వల్ల ఎవరైనా జీవితం మొత్తం కన్నీళ్లు పెట్టిరంటే, నా వల్ల ఎవరైనా ఆకలికి గురైనారంటే, నా వల్ల ఎవరైనా దుఃఖభరితమైన జీవితాన్ని అనుభవించారంటే, నేను నిండు హృదయంతో ఎవరికైనా క్షమాపణ చెప్పాల్సి ఉన్నదంటే అది నా భార్య రమకు మాత్రమే. నేను నా జీవితంలో ఈ దేశ ప్రజల కోసం ఎంత ఆలోచించానో కానీ నా కుటుంబ సభ్యురాలైనటువంటి, అక్కడ మీరు నెక్స్ట్ మీకు అప్లోడ్ చేసిన తర్వాత పాటలో వినండి, 9 సంవత్సరాల వయసులో రమాబాయి తల్లి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పెళ్ళి ఎక్కడ జరిగింది అనుకుంటున్నారు? ఒక చేపల మార్కెట్లో.
చేపల మార్కెట్.
చేపలు అమ్ముకొని చేపల మార్కెట్ నుంచి అందరు పోయిన తర్వాత చీకట్లో పేదవాళ్ళు కదా, వాళ్ళకు కళ్యాణ మండపాలు లేవు, కమ్యూనిటీ భవన్లు లేవు. ఆ చేపల కంపులో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రమాబాయి తల్లిని తీసుకొని పోయి పెళ్లి చేస్తూ ఉంటే వాళ్ళ దరిద్రం ఎంత దరిద్రమో చూడండి. ఒకవైపు ముందే చేపల కంపురా నాయన అంటే పైనుంచి వర్షం పడుతుంది. వర్షం పడితే ఆ మొత్తం ఆ మోర్లలో నుంచి పోతున్నటువంటి నీళ్లు స్మెల్ వస్తూ ఉంటే ఒక ఇద్దరు మాత్రమే ముక్కు మూసుకోరు. ఒకటి బాబాసాహెబ్ అంబేద్కర్, రెండు రమాబాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కోటు తడిచిపోకుండా ఉండడం కోసం మొట్టమొదటిసారి రమాబాయి తల్లి తన కొంగుని తీసి మా ఆయన తడిసిపోవద్దు అని చెప్పి కప్పింది. ఆ లైన్ రాసిన, బాధ్యతని మొదటి రోజే గుర్తించిన తల్లివమ్మ నువ్వు అని చెప్పేసి రాసిన ఒక లైన్ నేను. సో తొందరలోనే రెంజర్ల రాజేష్ అఫీషియల్ ఛానల్లో ఆ పాట వస్తుంది. ఒకటే, మనం మన పిల్లలకు, మన తల్లులకు, మన బిడ్డలకు రమాబాయి తల్లి త్యాగాన్ని, బాబాసాహెబ్ని, సావిత్రిబాయి పూలే త్యాగాన్ని, మహాత్మా జ్యోతిబా పూలే త్యాగాన్ని, ఈరోజు మన ఒంటిపైకి బట్ట రావడానికి గల కారణమైన వ్యక్తులను పరిచయం చేయకపోతే మనకంటే దేశద్రోహులు ఎవరు లేరు ఈ దేశంలో అని తెలియజేస్తూ, అమ్మ నీకు ఏ సందర్భంలోనైనా సరే స్త్రీలను ముందుకు నడపడం, ఏ పెద్ద పెద్ద ఉద్యమకారులు ఎవడైనా సరే స్త్రీని ముందుకు తీసుకొని రాకపోతే ఇక వానికంటే ఆ లొట్టపీసరని అర్థం గుర్తుపెట్టుకోండి. స్త్రీలు ముంగటుంటే ఏదైనా సాధిస్తారనే విషయం బాబాసాహెబ్ చెప్పిండు. మరొకసారి రాజ్యాంగ రక్షణ దళ సభ్యులకి, ఉస్మానియా యూనివర్సిటీ వచ్చినటువంటి ఎంతోమంది లీడర్లకి, కళాకారులకి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాల కోసం పోరాడుతున్న ప్రతి వ్యక్తికి కూడా మా మాటను గౌరవించి మా వీడియో ద్వారా, మా సందేశం ద్వారా ఈరోజు కార్యక్రమానికి ప్రత్యేకంగా ఫోన్ చేసి చెప్పలేకపోయినా వచ్చినటువంటి వ్యక్తులకి, ముఖ్యంగా రాకేష్ అండ్ మీడియా మిత్రులందరికీ కూడా రెండు చేతులు జోడించి జై భీమ్ తెలియజేస్తా ఉన్నా. రాకేష్ అండ్ సభ్యులు కూడా ఎన్నో మీడియా ద్వారా పోరాటం చేస్తున్నారు. ఆ ఛానళ్ళను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన బతుకులను, మన వెతలను, మన గాథలను, మన కన్నీళ్లను చూపించే ఛానల్లే మన ఛానల్, గుర్తుపెట్టుకోండి. రాకేష్ గారి మీద నిరంతరం ప్రతిబంధకాలు జరుగుతూనే ఉన్నాయి, అయినా భయపడకుండా వాడు మనందరి కోసం నిలబడుతున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి రాకేష్ అండ్ టీం అందరికీ కూడా. ఇందాక దిలీప్ గారు తమ్ముడు వీళ్ళంతా కూడా మనల్ని కెమెరాలో బంధించారు. వీళ్ళంతా కూడా ఉద్యమకారులైనటువంటి ప్రెస్ వాళ్ళు, కేవలం ప్రెస్ వాళ్ళు మాత్రమే కాదు. Thank you very much ఇంత గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి అమ్మకి అండ్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా జై భీమ్ తెలియజేస్తా ఉన్నా. జై భీమ్, జై భీమ్.
మంచి సందేశం ఇచ్చినటువంటి బిడ్డ రాజేష్కి, అతి గొప్ప పాటని ఇవాళ మనకి ఇచ్చినటువంటి రాజేష్కి, తన గలం నుంచి మన హృదయాలకి ప్రసరించినటువంటి నందన్ రాజు గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అలాగే
ప్రముఖ సంగీత దర్శకుడు నందన్ రాజు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా మీ కరతాళ ధ్వనుల మధ్యలో ఆహ్వానిస్తా ఉన్నాం.
ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అందరూ వెళ్ళిపోయారు. నలుగురు మన అవార్డు గ్రహీతల భర్తలు ఉన్నారు. వారికి కూడా చిరు సన్మానం చేసుకుందాం అందరం కలిసి. దాని తర్వాత టీంకి కూడా సన్మానం ఉంటుంది. దయచేసి రండి.
మొదటగా ప్రముఖ అంబేద్కర్ వాది జేబీరాజ్ సార్ గారిని సన్మానించవలసిందిగా రాజ్యాంగ రక్షణ దళ టీం, అదేవిధంగా మాతా రమాబాయి అంబేద్కర్ మెమోరియల్ ట్రస్ట్ కమిటీ సభ్యులందరూ జేబీరాజ్ సార్ గారిని సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి అందరు చప్పట్లు కొట్టాలి. ఏమంటే ఇవ్వండి. ఆకునూరి మురళి సార్ను కూడా, అదేవిధంగా బొమ్మకు మురళన్నను సన్మానించవలసిందిగా కమిటీ సభ్యులందరినీ కోరుతా ఉన్నాం. రాజ్యాంగ రక్షణ దళ టీం, అదేవిధంగా మాతా రమాబాయి అంబేద్కర్ మెమోరియల్ ట్రస్ట్ కమిటీ సభ్యులందరూ సన్మానించవలసి. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. అదేవిధంగా విద్యా కమిషన్ చైర్పర్సన్ మా కోరిక మేరకు అన్నాను అన్నలే. అదేవిధంగా షాన్ రేంజర్ల రాజేష్ అన్నను కూడా కమిటీ సభ్యులందరూ సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం. జై భీమ్! జై భీమ్! వర్ధిల్లాలి రాజ్యాంగ రక్షణ దళ్! వర్ధిల్లాలి రాజ్యాంగ రక్షణ దళ్! అదేవిధంగా
అదేవిధంగా గోరటి రమేష్ అన్నను కూడా రాజ్యాంగ రక్షణ దళ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించాలి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జోహార్ మాతా రమాబాయి, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై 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 భీమ్. ప్రముఖ సంగీత దర్శకుడు నందనాథన్ గారు వచ్చి ఈ యొక్క సత్కారాన్ని స్వీకరించాల్సిందిగా కోరుకుంటున్నాం.
రాకేష్ నువ్వు కూడా రావాలి తమ్ముడు, ప్లీజ్. రాజేష్ అన్న కోరిక మేరకు
రాకేష్, దయచేసి రాజేష్ అన్న కోరిక మేరకు రావాలి.
మీడియా మిత్రులందరి తరపున రాకేష్కు సన్మానం.
మీడియా మిత్రులందరి తరపున రాకేష్ G8 channel అధినేత రాకేష్ గారు వచ్చి ఈ యొక్క సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా కోరుకుంటున్నాం.
మరి ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఎన్నో నిద్రరాత్రుల కోర్చి తీర్చిదిద్దినటువంటి మరి రత్నమ్మ గారి చేతుల మీదుగా మీడియా ద్వారా పోరాటం చేస్తున్నటువంటి రాకేష్కు, తర్వాత ఆడవాళ్ళంతా కలిసి రత్నమ్మకు శాల్వా కప్పి మెమోంటో ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. తర్వాత కళాకారులందరికీ కూడా మన ప్రసాద్ వేండ కొట్టాల గట్టిగా సపోర్టు మన రాకేష్ కోసం. ఆకునూరి సార్ చేతి మీద మెమోంటో ఇప్పియండి. వర్ధిల్లాలి కళాకారుల ఐక్యత, వర్ధిల్లాలి మేధావుల ఐక్యత, వర్ధిల్లాలి పోరాట యోధుల ఆలోచన విధానం. ఇప్పుడు ఆ భోజన మీడియా ఇప్పుడు స్త్రీలంతా కలిసి రత్నమ్మ గారికి సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం. నువ్వు చేయించుకోవాలి. పిల్లలు, ఆడపిల్లలు రండ్రా తల్లి, స్త్రీలు. ఇప్పుడు నెక్స్ట్.
అన్న అప్పటి నుంచి ఫోటో అడుగుతాడు, ఇచ్చి పరేషాన్ చేస్తాడు ఆయన. అప్ప పాట పాడేటప్పుడు ఇంకా అడుగుతాడు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జోహార్, జోహార్. ఇప్పుడు రాజ్యాంగ రక్షణ దళ టీం బాలనారాయణ కూడా సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా శేఖర్ మాస్టర్ నెక్స్ట్.
బాలనారాయణ నాయకత్వం వర్ధిల్లాలి, బాలనారాయణ క్రమశిక్షణ.
Next Bala, next Shekhar.
అన్నా రాజేష్ అన్న, మీ పర్మిషన్ తోటి బాలనారాయణ గురించి ఒకటే నిమిషం, ఒక్క మాట. Okay sir. Balanarayana అది అమ్రాబాద్, ఎక్కడో 300 కిలోమీటర్లు ఒక నల్లమల ప్రాంతంలో రాజేష్ అన్నను చూస్తే రెండు తెలుగు రాష్ట్రాలు అంబేద్కర్ ఆలోచన విధానం ముందర తీసుకుపోవాలనుకుంటే నాలాంటి యువతను ప్రోత్సహించి తన పాటల ద్వారా, తన యాక్టివిటీస్ల ద్వారా బాలనారాయణను మమ్మల్ని ఎంతనో ఉత్సాహపరుచుడు. నేను ఎక్కడో అమరావతి నుంచి తమ్ముడు ఈరోజు మీటింగ్ రావాలంటే అన్న ఖచ్చితంగా వస్తా అని చెప్పిన అన్న అంబేద్కర్ ఆలోచన విధానాన్ని తెలంగాణ రాష్ట్రంలో దళితుల పట్ల జరుగుతున్న అసమానతలను, అంటరానితనాలను, ఇలాంటి మర్డర్లను మన అమరావతి నుంచే ప్రశ్నిద్దామని చెప్తున్నా. జై భీమ్.
Thank you, thank you sir.
అదేవిధంగా నెక్స్ట్ శేఖర్ మాస్టర్ సన్మానించిన తర్వాత మా పాటకు ప్రాణం పోసినటువంటి మా డప్పు బాబు సన్మానించాల్సిందిగా కోరుతా ఉన్నాం రాజేశన్. డప్పు లేకుంటే బాబు, డప్పు లేకుంటే పాటకు ప్రాణమెక్కడిది, దరువు లేకుంటే మనిషికి చలనమెక్కడిది, బాధ లేకుంటే బతుకుకు అర్థమెక్కడిది. నెక్స్ట్ అన్న ఫ్యాడు రాజన్నను కూడా సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం. తెలంగాణ ఉద్యమం నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు ఎన్నో పాటలకు మ్యూజిక్ని అందించినటువంటి నెక్స్ట్ అదేవిధంగా ఫ్రాన్సిస్ అన్నను కూడా సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం. కీబోర్డ్. నెక్స్ట్ మాపల్లె శంకరన్న తన అద్భుతమైన గాత్రంతో స్టేజిని మొత్తం ఉర్రూతలూగిస్తున్నటువంటి తెలంగాణ సాంస్కృతిక సారథిలో పనిచేస్తున్నటువంటి మాపల్లె శంకరన్నకు రెంజర్ల రాజేశన్న చేతుల మీదుగా చిన్న సన్మానం. అదేవిధంగా సోషల్ మీడియా సతీష్ జగదీష్ సారీ, ఈ కార్యక్రమాన్ని వారం రోజులుగా భుజాల మీద వేసుకొని ఎంతో శ్రమించి కార్యక్రమం విజయవంతానికి కృషి చేసినటువంటి జగదీష్ను కూడా రాజేశన్న సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా రేలారే ప్రసాద్, రేలారే ప్రసాద్, అదేవిధంగా రాజ్యాంగ రక్షణ దళ కమిటీ సభ్యులు మణిదీపును కూడా రాజేష్ అన్న సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎస్ఎస్డి వాలంటీర్స్ ఈ కార్యక్రమానికి ఎంతో శ్రమించి పనిచేసినటువంటి కృష్ణవేణి కూడా రాజేష్ అన్న సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం.